రోజుకు మూడు వందల కోట్లు అప్పు జగన్ ప్రభుత్వంపై విజయ్ కుమార్ ధ్వజం. సో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉందని చూసుకున్నట్లయితే ఎలా ఉందన్నమాట. జగన్ రెడ్డి ప్రభుత్వం ఒక ఆర్బీఐ నుంచే రోజుకు రెండు వందల యాభై ఏడు కోట్లు అప్పు తీసుకుంటుందని, వీటికి కార్పొరేషన్ రుణాలు కలిపితే రోజువారీ అప్పు మూడు వందల కోట్ల పాఠం పైన మాటేనని అధికార ప్రతినిధి నాయ నీలాయపాలెం విజయ్ కుమార్ అయితే తెలిపారు. అప్పట్లో రోజుకు ఎనభై ఐదు కోట్లు వడ్డీ రూపంలోనే చెల్లించాల్సి వస్తుందని చెప్పారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను రాష్ట్రానికి కేంద్రం ఇచ్చిన పరిమితి ముప్పై వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు గాను జగన్ ప్రభుత్వం అరవై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు చేసిందని పేర్కొన్నారు. ఇంత పెద్ద మొత్తంలో అప్పు చేస్తూ కూడా ఎఫ్ఆర్బిఎం పరిధి దాటడం లేదని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్, దువ్వూరి కృష్ణ తదితరులు జంకు బొంకు లేకుండా అబద్ధాలు చెబుతున్నారని మండిపడ్డారు. సో మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులు పెన్షనర్లు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం దాటి పరిధి దాటి మరి అప్పులు అయితే చేస్తుంది, కానీ ఉద్యోగులకు పెన్షనర్కు చెల్లించాల్సిన బకాయిలు మాత్రం చెల్లించట్లేదన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.